తండ్రి, కుమార, పరిశుద్ధాత్మకు మహిమ కలుగునుగాక. ఈనాటి జీవవాక్యం. నీ తమ్ముడు హేబెలు ఎక్కడా అని ప్రభువు అడిగెను. దానికి కయీను, నాకు తెలియదు, నేనేమైనా వానికి కావలివాడనా అని ఎదురు చెప్పెను. ఆదికాండము 4వ అధ్యాయము 9వ వచనము. ప్రియ దేవుని బిడ్డలారా, కయీను హేబెలులు ఆదాము అవ్వల కుమారులు. కయీను వ్యవసాయి, హేబెలు గొర్రెల కాపరి. ఇద్దరూ దేవునికి కానుకలు సమర్పించిరి. కానీ హేబెలు కానుకను మెచ్చి అతని కానుకను ప్రసన్న దృష్టితో చూసెను. కయీను కానుకను త్రోసిపుచ్చెను. కయీను కానుకలో అవినీతి, చెడు దాగి ఉంది. కానీ హేబెలు హృదయపూర్వకంగా మంచి మనసుతో శ్రేష్టమైన కానుకను సమర్పించెను. అందుకే దేవుడు హేబేలును ఆదరించి కయీనును త్రోసిపుచ్చెను. కయీను ఈర్ష్య అసూయలతో రగిలిపోయి తమ్ముడైన హేబేలును చంపెను. అప్పుడు దేవుడైన యావే కయీనును నీ తమ్ముడు ఎక్కడా అని అడుగు సందర్భంలోనిది ఈ వచనం. ఈ వచనం మనకు సోదర ప్రేమను గుర్తు చేస్తూ ఉంది. మన తోటివారి పట్ల మనం చూపించాల్సిన శ్రద్ధను, ఆదరణను తెలియజేస్తూ ఉంది. స్వలాభాన్నే చూసుకోక పొరుగువారిని బాగోగులు చూడాలని ఈ వచనం మనలను హెచ్చరిస్తుంది. మన తోటి వారిని, పొరుగువారిని గురించి పట్టింపు లేని వారంగా ఉండకూడదు. వారి మంచి చెడ్డలను గురించి మనం పట్టించుకోవాలి. ఒకవేళ వారు చెడు మార్గంలో పాప జీవితం జీవిస్తుంటే వారిని మందలించి వారిని సరిదిద్దాలి. నాకేంటి అని చేతులు కడుక్కొని కూర్చోకూడదు. కయ్యూనులాగా నేనేమైనా కావలివాడనా అని గర్వంతో జీవించకూడదు. అవసరమైతే వారి ఆత్మలను కాపాడుటకై కావలివాడిగానైనా మారాలి. దేవుడు మనుష్యులను ఒంటరిగా జీవించాలని సృష్టించలేదు. మనుషులు ఒకరికి ఒకరు తోడుగా ఉంటూ తమను తాము సంపూర్ణులుగా చేసుకోవాలనేదే దేవుని ఉద్దేశం. దేవుణ్ణి ప్రేమిస్తున్నామంటే దానిలో సోదర ప్రేమ కూడా దాగి ఉంది. సోదరుని ద్వేషిస్తే దేవునిపై మనకున్న ప్రేమ అబద్ధం అవుతుంది. సోదరుని ప్రేమ అంటే వారి బాగోగులు, మంచి చెడ్డలు చూసుకోవడమే, వారి ఆత్మలను కాపాడడమే. కానీ నేటి సమాజంలో ఈర్ష్య, ద్వేషం, అసూయ పెరిగిపోయి ఎవరి జీవితం వారిదే అన్నట్లు జీవిస్తున్నారు. వేరే వారితో నాకు సంబంధం లేదు అన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. నేను క్షేమంగా ఉన్నాను కదా, అది చాలు అని అనుకుంటూ ఉన్నారు. కొన్నిసార్లు ఎదుటి వారిని వాడుకొని వదిలేస్తున్నారు. వారిని గూర్చి చెడుగా ప్రచారం చేస్తున్నారు. మరి ఈనాటి జీవవాక్యం ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్న విషయం ఏమిటంటే, పొరుగువాని ప్రేమ, వేరే వారిని గురించి శ్రద్ధ, నీవలే నీ పొరుగువాడు జీవించాలనే తపన, పొరుగువాని కోసం మంచి సమరయులమై జీవించాలన్నదే దేవుని యొక్క ఉద్దేశం. దేవుడు మిమ్ము దీవించునుగాక. ఆమేన్.